ఓం నమః శివాయ. మిత్రులారా, పవిత్రమైన కార్తీక మాసంలో మనం ఉపవాస దీక్ష చేస్తే ఎంత ఫలితం వస్తుందో, పోలి స్వర్గం రోజు మనం చేసే దీపారాధన అంతటి ఫలితాన్ని ఇస్తుందని చెప్పి సాక్షాత్తు పరమేశ్వరుడే గౌరీదేవికి వరమిచ్చాట. ఈ రోజు ఎప్పుడో తెలుసుకుందాం రండి. మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున పోలి స్వర్గం చేసుకోవాలి. ఎప్పుడు వచ్చింది? నవంబర్ 21 శుక్రవారం రోజున మనం పోలి స్వర్గం చక్కగా నిర్వహించాలి. ఈ రోజున ప్రాతకాలం నిద్రలేచి తలారా స్నానమాచరించి ఇంటి తులసి కోట దగ్గర కానీ పూజా మందిరంలో కానీ 33 ఒత్తులతో దీపం వెలిగించండి. ఎందుకంటే నెల రోజులకి దీపం వెలిగించినంత ఫలితాన్ని 33 ఒత్తులతో వెలిగించడం వల్ల వస్తుందట. అది పూర్తయ్యాక మీకు అందుబాటులో ఉన్న శివాలయానికి కానివ్వండి, చెరువుల దగ్గర కానివ్వండి, నదుల్లో చక్కగా అరటి దప్పల్లో దీపాలు వెలిగించాలి. బేసి సంఖ్యలో 1, 3, 5, 7, 9 ఇలాగా అలా వెలిగించి ఎవరైతే ఆ రోజున గౌరీమాతని అంటే పార్వతీదేవిని ఎవరైతే చక్కగా పసుపు కుంకుమ వస్త్రాలతోటి అమ్మవారిని సేవిస్తారో, ఈ 30 రోజులు పూజ చేసిన బ్రాహ్మణోత్తములకి స్వయం పాకము దక్షిణా తాంబూలం ఇస్తారో, ఇంత మాత్రం చేతనే వారి జన్మ ధన్యమవుతుంది. ముఖ్యమైన కథ ఉంటుందండి, పోలి స్వర్గ కథ అంటే పోలమ్మ కథ ఉంటుంది. వీలుంటే ఆ వీడియో చేసి పెడతాను చూడండి. కాబట్టి ఆ రోజున ఎవరైతే ఆ గౌరీదేవి గురించి ప్రార్థన చేస్తారో వారికి 30 రోజులు శివుడికి పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అమ్మవారు వారందరినీ కూడా విశేషంగా సౌభాగ్యవతిగా దీవిస్తుందని శాస్త్రం అండి. కావున మిత్రులారా, ఈ ముఖ్యమైన సమాచారం అందరికీ షేర్ చేయండి, సేవ్ చేసుకోండి. జయం.